ఇచ్చి చూస్తాం.
అవును.
ఆ 100 తోటి కొన్ని కోట్లు సంపాదించాలి వాళ్ళు.
అవును.
వాళ్ళ కోసం సావడం ఏంటి అయ్యా? పిచ్చి కాకపోతే మరేంటి?
అదే కదా.
మొన్న అమ్మాయి చచ్చింది.
అవును.
పుష్ప 2 సినిమా వచ్చి.
అవును.
నేను ఎవడు పొమ్మన్నాడు? ఇద్దరు పిల్లలను తీసుకొని వచ్చిన రోజు ఫస్ట్ షో.
అదే కదా.
నిన్న రామ్ చరణ్ దానికి ఫంక్షన్ కూడా పోయి ఇద్దరు
ఇద్దరు పోయారు మళ్ళీ.
ఇద్దరు మీకిలా మొడగికని.
ఆ. ఆ.
అవు బాబాయ్, నిన్ను ఎవడు పొమ్మన్నాడు? రామ్ చరణ్ గాడు ఏమన్నా దేవుడా? కాదు కదా.
మా ఫ్యాన్స్ కి రామ్ చరణ్ దేవుడు అంటారు.
ఒకటి బాగిన బాబాయ్, అమ్మ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం. అమ్మ కాళ్ళు మొక్కనోడు యాక్టర్ కోసం సావడం ఏంటి అయ్యా? అమ్మ 9 నెలలు కడుపులో పెట్టుకుంటది, భూతల్లి సత్య వరకు మోస్తుంది. మరి ఆమెకు మొక్కవు, అమ్మకు మొక్కవు, వాడెవడే రామ్ చరణ్? నా ముంగడికి రమ్మను, బుద్ధి చంపుతా. నువ్వు చిరంజీవి కొడుకువేగా, మొడ్డగానివేగా. ఏ ఏ అభిమాని నా ముంగడికి వచ్చినా ఒక్కటే గుద్దుకు చంపుతా. ఎవడ్రా రామ్ చరణ్?
మొన్న నీ పైన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేశారు.
ఏ అదంతా ఫేక్. యూట్యూబర్లు అనవసరంగా నా ఫోటో పెట్టి ఏదో ఏదో ఒరుతారు.
ఓకే.
నెక్స్ట్.
అంటే ఇలా జనాలు ఇలా దేనికి ఇలా ఇంత పిచ్చిగా ప్రేమిస్తున్నారు?
అమ్మ నాన్న అమ్మ నాన్నని మీరు ప్రేమించరు, కట్టుకున్న పిల్లాన్ని ప్రేమించరు, కడుపులో పుట్టే పిల్లల్ని ప్రేమించరు.
హీరోల్ని. ఆ. అదే ఏ సినిమా హీరో కావచ్చు, ఆయన మహేష్ బాబు అయినా ప్రభాస్ అయినా ఎవరైనా కావచ్చు.
వాడు ఎవ్వడు, నేను కూడా ప్రేమిస్తా.
అదే మరి ఇంత దారుణంగా సినిమా హీరో కోసం ప్రాణాలు పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు కదా.
నేను కూడా ప్రేమిస్తా. ఎవరిని?
ఆ, అది.
ప్రభాస్ ను. వాళ్ళ నాన్న కృష్ణరాజు ఉన్నాడా, చదువుకున్న తండ్రి.
ఆ,
3 సినిమాలు చూడు, కటకటాల రుద్రయ్య, రంగూన్ రౌడీ, సీతారాములు, ఈ 3 చూడు.
ఆ, ఆ.
మళ్ళీ ఇంకొకటి సినిమా చూడు, కటకటాల రుద్రయ్య సినిమా చూడు, కృష్ణరాజు, ఇది 40 ఏళ్ల కిందిది, నా పెళ్లి కాలే అప్పుడు. మళ్ళీ ఇంకొకటి సినిమా చూడవు.
పాత హీరోలు పేద ప్రజల్ని ఆదుకున్నారా? అప్పుడు లేదు.
ఆ తుఫాన్ వచ్చినప్పుడు జయప్రద, జయసుధ, ఎన్టీఆర్ కూడా బతుకుండే.
ఆ,
వీళ్ళందరూ దేశ దేశాలు తిరిగి ఇట్లా ఇట్లా బట్టి, అయ్యా తుఫాన్ వచ్చింది, మా దేశం కొట్టుకపోయింది అని ఇట్లా బట్టి.
ఆ, ఆ. ఏం వాళ్ళ దగ్గర లేవు డబ్బులు, వాళ్ళు ఇవ్వచ్చుగా?
వాళ్ళు కూడా ఇచ్చిండ్రు.
వాళ్ళు ఇచ్చారా? వాళ్ళు ఇచ్చారు, జనాలు కూడా సర్ది ఇచ్చారు.
ఆ సర్ది తీసుకొచ్చి బట్టలను తిండను.
ఆ,
ఘోరంగా తుఫాన్ వచ్చిందండి 40 ఏళ్ళ కింద. ఏముండే బాబాయ్?
ఇప్పుడు మళ్ళీ కొత్త వైరస్ వస్తుందంట కదా.
ఇగో ఒకటి బాబాయ్, చచ్చేటోడు చస్తాడు, పుట్టేటోడు పుడతాడు.
అంతే కరెక్ట్.
దేనికి భయపడద్దు. ఇప్పుడు నేను ఉన్నా, నా ముఖానికి మార్క్స్ లేదు, మీ అందరు చూస్తున్నారు, కానీ నేను డేర్గా తిరుగుతా. దేనికి ఎరికైనా నా ధైర్యమే నా ధనం.
అంతే. ఏ
నా ధైర్యమే నా ధనం.
అది అర్థమైంది, అర్థమైంది. అదే.
నా మీద 10 మంది వస్తే ఇలా 2 రౌతులు 2 ముళ్ళు.
అయ్యి.
ఇవాళ డాకు మహారాజ్.
ఆహా.